Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా శ్రీరామనవమి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది 199 రూపీస్కే అందించడం జరుగుతుంది. 299 ఉండేటటువంటి కోర్స్ని ఇప్పుడు 100 రూపీస్ తగ్గించి మీకు 199కే అందించడం జరుగుతుంది. సో ఈ ఆఫర్స్ జస్ట్ 2 డేస్ మాత్రమే ఉంటాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటు ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 ఉండేది, ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీంతో పాటు మీకు ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ వస్తుంది and short hand writing notes కూడా వస్తుంది. అండ్ ఎకానమీకి సంబంధించినటువంటి test series with video explanation అనేది ఇప్పుడు 199కి అందిస్తున్నాం. ఇంకా ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ కావాలనుకుంటే 69 రూపీసే ఉంది. ఇంకా అదే కాకుండా జనవరి, ఫిబ్రవరి, అదేవిధంగా మార్చ్ మంత్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ 3 కలిపి తీసుకుంటే ఇప్పుడు 49 రూపీసే ఉంది. ఇది పర్ మంత్ చొప్పున తీసుకుంటే మీకు 25 రూపీస్, 75 రూపీస్ పడేటువంటి దీన్ని ఇప్పుడు 49 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. మార్చ్ కరెంట్ అఫైర్ PDF కూడా అప్డేట్ చేస్తాం, ఒకసారి చూడండి. ఇంకా ఇండియన్ హిస్టరీ 99కు అండ్ TSPSC general studies కూడా 299కి అందిస్తున్నాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు అండ్ PDFs ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. సో ఇక్కడ మన న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఒక్కసారి టెట్ దరఖాస్తుల సవరణ అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. టెట్ దరఖాస్తుల్లో దొరికినటువంటి తప్పులను ఒక్కసారి సవరించుకునేటువంటి అవకాశం ఉంది. 20 వరకు దరఖాస్తులను సవరించుకోవచ్చు. తప్పులను మరోసారి సవరించుకునేటువంటి అవకాశం లేదు. కావున జాగ్రత్తగా దరఖాస్తులను ఎడిట్ చేయాలని అధికారులు సూచించినట్లు ఇక్కడ మనకు టెట్కు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఎవరైతే టెట్ అప్లికేషన్లో మిస్టేక్ చేసిన అభ్యర్థులు ఉంటారో ఈ నెల 20 వరకు మీరైతే వాటిని ఎడిట్ చేసుకోవచ్చు. అది ఒకటేసారి చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. సో ఈరోజు మనకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏం లేదు, ఇది ఒక అప్డేట్ అయితే ఉంది. కాకపోతే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే ఉన్నాయి. సో కరెంట్ అఫైర్స్ కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ ప్రతిరోజు అయితే అందిస్తున్నాం కనుక మీ నుంచి సపోర్ట్ ఉండాలి. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఈనాడు ప్రతిభకు సంబంధించిన ఆర్టికల్ కనుక ఇక్కడ చూసినట్లయితే సుస్థిర అభివృద్ధికి సంబంధించి చాలా మంచి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది. ఒకసారి దీన్ని మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ ప్రతిరోజు కొన్ని ప్రశ్నలు వస్తాయి, వీటిని కూడా అటెంప్ట్ చేయండి. అండ్ ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉన్నాయి. అండ్ నమస్తే తెలంగాణకు సంబంధించి, నిపుణకు సంబంధించిన దాంట్లో కూడా చాలా మంచి బిట్స్ అయితే ప్రాక్టీస్ బిట్స్ వస్తున్నాయి. ప్రతిరోజు మీరు వాటిని కూడా రెగ్యులర్గా ఈవినింగ్ టైం ఒక గంట వాటిని ప్రాక్టీస్ సెషన్ కింద పెట్టుకుంటే మీకు మంచి రిజల్ట్ ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవి మనకు అప్డేట్స్. సో నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అఫైర్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఇక డ్రగ్స్ అండ్ డ్రైవ్ పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మద్యం తాగి వాహనాలు నడిపే వారిని గుర్తించేందుకు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇది మనకు తాగినటువంటి మత్తులో జరిగేటువంటి ప్రమాదాల యొక్క నివారణ కావచ్చు, మందుబాబులో ఈ పరివర్తన తీసుకురావడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇదే తరహాలో మనకి ఇప్పుడు డ్రగ్స్ అండ్ డ్రైవ్ పరీక్షలను రాష్ట్ర పోలీస్ శాఖ తెరపైకి తెచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే ఇవి ఏంటంటే మనకు మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్న వారిని, ప్రధానంగా గంజాయి తాగిన వారిని గుర్తించడం కోసం ఈ కొత్త టెస్ట్ పరికరంతో ఈ పరీక్షలు అయితే చేయబోతున్నారు. ఆ పరికరాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఎబోన్ యూరిన్ కప్ యంత్రంతో పరీక్షలు జరపాలని నిర్ణయించింది. తెలంగాణ రాష్ట్ర యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఈ పరీక్షల కిట్ను సమకూర్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఎబోన్ యూరిన్ కప్ అనేటువంటి దేనికి సంబంధించి అని చెప్పేసి అంటారు. ఇది డ్రగ్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించడానికి సో పోలీస్ శాఖ తీసుకొచ్చినటువంటి ఒక కొత్త పరికరం కింద మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో అన్ని పోలీస్ ఠాణాలకు దీని అయితే పంపినట్లు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్. సో మనకి ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ఇటువంటి ఏమైనా నూతన పరికరాలు కావచ్చు అయితే దానిపైన కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సింగపూర్ ప్రధాని పదవిని వీడనున్నటువంటి లీ సీన్ లూంగ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది కూడా. మే 15న ఆ బాధ్యతలు చేపట్టనున్నటువంటి ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఆర్థిక సంపన్న దేశమైనటువంటి సింగపూర్కు దాదాపుగా 20 ఏళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్నటువంటి లీ సీన్ లూంగ్ 72 సంవత్సరాల ఏజ్లో ఆ బాధ్యతలు వీడనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. మే 15న పదవి నుంచి దిగిపోతున్నట్లు ఆయన సోమవారం సామాజిక మాధ్యమంలో ప్రకటించారు. సో ఆ స్థానాన్ని ఉప ప్రధాని లారెన్స్ వాంగ్ అనేటువంటి వ్యక్తి భర్తీ చేయనున్నారంట. సో ఆ దేశ మూడో ప్రధానిగా మనకు ఈ లీ సీన్ లూంగ్ 2004లో బాధ్యతలు అయితే చేపట్టడం జరిగింది. సో నాయకత్వ మార్పుపై దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ప్రణాళిక ప్రకారం ఆయన గతంలోనే పదవి విడవాల్సి ఉండేదంట. అయితే కరోనా పరిస్థితులు కావచ్చు, తదుపరి ప్రధాని ఎంపికలో జాప్యం కారణంగా ఆలస్యమైనట్లు ఇక్కడ జరగవచ్చు. ఇది గుర్తుంచుకోండి. పేరు ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి ఈ పేరు ఏ దేశానికి సంబంధించిన ప్రధానిగా ఉన్నాడని చెప్పేసి ఈ రకంగా అడగవచ్చు. ఇంపార్టెంట్ ఇది. మనకు ప్రీవియస్లో కూడా చాలాసార్లు ఈ సింగపూర్ ప్రధానికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే మనం చూసాం. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇరాన్పై ప్రతిదాడి తప్పదు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇజ్రాయెల్ ప్రకటన. సో పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా మారడం దాదాపు ఖాయం కనిపిస్తుంది. సో మా దేశంపై డ్రోన్లు, క్షిపణులతో ఇరాన్ జరిపినటువంటి దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆ దేశంపై ప్రతిదాడి తప్పదని, ఇందుకోసం ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అనేటువంటి దాన్ని చేపట్టబోతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనం ఇరాన్ చేసినటువంటి ప్రయోగాన్ని కూడా ఒక పేరు పెట్టారు. అదేంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు వీళ్ళు చేపట్టబోయేటువంటి దీనికి సంబంధించి వీళ్ళు ఆపరేషన్ ఐరన్ షీల్డ్ అనేటువంటి నేమ్ పెట్టబోతున్నారు. సో ఇక్కడ ఈ ఇష్యూకి సంబంధించి మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చదివేటువంటి ప్రయత్నం చేయండి. మనకు ఇది ఇజ్రాయెల్ పైన హమాస్ దాడి కాంచెలి మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ నుంచి మనకు కొన్ని ఆపరేషన్స్ అనేటువంటి వార్తల్లో ఉన్నాయి. సో మనకు మొదటగా ఇది హమాస్ ఇజ్రాయెల్ పై దాడి చేయడం జరిగింది. సో దాన్ని వాళ్ళు ఆపరేషన్ అల్-అక్సా అని చెప్పేసి నేమ్ పెట్టారు. సో దాని తర్వాత మళ్ళీ ఇజ్రాయెల్ ఇది హమాస్ పైన దాడి చేసింది. దాన్ని వీళ్ళు ఆపరేషన్ ఐరన్ స్వాడ్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. సో అక్కడ మన భారతీయులు చిక్కుపోతే వాళ్ళని మన భారతీయులను తీసుకురావడం కోసం, అంటే అక్కడ ఉన్నటువంటి భారతీయులను భారతదేశానికి తీసుకురావడం కోసం మన వాళ్ళు ఆపరేషన్ అజయ్ అని చెప్పేసి నేమ్ పెట్టారు. సో ఇట్లా చాలా ఆపరేషన్స్ అక్కడ ఉన్నాయి. అండ్ దానికి సంబంధించినట్టు ఒకసారి ఇన్ఫర్మేషన్ కంప్లీట్గా మీరు చదవండి. అండ్ ఇరాన్కి సంబంధించి కూడా ఇప్పుడు ఇరాన్ వార్తల్లో ఉంది కనుక, సో ఇరాన్ అనేటువంటిది మనకు బ్రిక్స్లో ఉంది. అదేవిధంగా అక్కడ షాంఘై కోఆపరేషన్ కమిటీలో కూడా ఇరాన్ అయితే ఉంది. సో వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు రానున్నటువంటి పోటీ పరీక్షల్లో దీనికి సంబంధించి క్వశ్చన్స్ అడగడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కానీ నెక్స్ట్ విషయంలో అయితే వస్తువుల ఎగుమతులు 3.11% తగ్గాయి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. 2023-24 దీనిపైన మనకు వాణిజ్య శాఖ ఒక నివేదిక అయితే ఇచ్చింది. సో ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ భౌగోళిక అదేవిధంగా రాజకీయ అనిశ్చితులు నెలకొనడం వల్ల మన ఎగుమతులపై ప్రభావం పడుతుందని చెప్పేసి ఇక్కడ ఏం జరిగింది. 2023-24లో మన దేశం నుంచి ఎగుమతులు, వస్తువు యొక్క ఎగుమతులు అనేది 2022-23తో పోలిస్తే 3.11% క్షీణించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఈ పర్సంటేజ్ మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఎగుమతులతో పాటు దిగుమతులు కూడా 5.41% తగ్గాయని చెప్పేసి మనకు ఈ వాణిజ్య శాఖ ఇచ్చినటువంటి ఈ రిపోర్ట్లో అయితే తెలుస్తుంది. ఇది ఇంపార్టెంట్ ఎకానమీ పరంగా మనకు సర్వే రాలేదు కనుక సో ఇటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు ఇచ్చేటువంటి కొన్ని అధికారిక ఈ నివేదికలపైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది, వీటిని గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మనకు ఫార్మాలో ఈ ఎగుమతులు పెరిగాయంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో 9.67% పెరిగినటువంటి ఫార్మా ఎగుమతులు. సో ఫార్మా ఉత్పత్తుల ఎగుమతులు మనం 2023-24లో 2.32 లక్షల కోట్లకు చేరినట్టు ఇక్కడ చూడవచ్చు. అంత క్రితం ఆర్థిక సంవత్సరం ఎగుమతులు మనకు 2.1 లక్ష కోట్లు ఉండేదంట. దీంతో పోలిస్తే 9.67% మనకు ఫార్మాలో అత్యధికంగా ఎగుమతులు జరిగాయని చెప్పేసి ఈ నివేదిక అయితే తెలుపుతుంది. ఇంపార్టెంట్ ఈ డేటాను గుర్తుంచుకోండి. మనకు సర్వే రాలేదు కనుక సో గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఈ అధికారిక నివేదికలే మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రపంచంలో అత్యంత రద్దీగా ఉండేటువంటి 10 విమానాశ్రయాల్లో ఢిల్లీ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ చూడవచ్చు. సో ప్రపంచంలో రద్దీ అత్యధికంగా ఉండేటువంటి విమానాశ్రయాల జాబితాకు సంబంధించి మనకు నిన్న ఇక్కడ ఒక లిస్ట్ అయితే 2023కు సంబంధించినటువంటి లిస్ట్ అయితే రిలీజ్ చేశారు. సో ఈ జాబితాలో మనకు ఢిల్లీ విమానాశ్రయం, ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది 10వ స్థానంలో నిలిచింది. మన భారతదేశంలో ఉన్నటువంటి ఒక విమానాశ్రయం 10th ప్లేస్లో నిలిచింది. ఇదే హైయెస్ట్ అనమాట మన దేశానికి సంబంధించి. సో ఈ జాబితాలో అమెరికాలో మనకు ఈ హార్ట్ ఫీల్డ్స్ కావచ్చు, అదేవిధంగా జాక్సన్ అట్లాంటా అంతర్జాతీయ విమానాశ్రయాలు అగ్రస్థానం దక్కించుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. అండ్ అదేవిధంగా దుబాయ్, డాలస్ విమానాశ్రయాలు ద్వితీయ, తృతీయ స్థానంలో నిలిచాయి. సో ఫస్ట్ వచ్చేసి మనకు అమెరికాలో ఉన్నటువంటి ఈ హార్ట్స్ఫీల్డ్ జాక్సన్ అట్లాంటా అనేది ఫస్ట్ ప్లేస్లో, తర్వాత మనకు ఈ దుబాయ్ సంబంధించి రెండో స్థానంలో, అండ్ మూడోది వచ్చేసి డాలస్ విమానాశ్రయం. సో ఇది మూడో స్థానంలో ఉన్నట్లుగా ఫస్ట్ 3 స్థానాలు గుర్తుంచుకోండి. అండ్ మన భారత్లో ఉన్నటువంటి విమానాశ్రయం ఏ పొజిషన్లో ఉంది. సో అత్యధికంగా ఈ 10లో మనకు 5 వచ్చేసి అమెరికాలో ఉన్నాయంట. అత్యంత రద్దీ ఉన్నటువంటి విమానాశ్రయాలు టోటల్గా 10 తీసుకుంటే దానిలో 5 అమెరికాలో ఉన్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతున్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇది కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్. అన్ని సీజన్లో సాగు చేసేలా 93 కొత్త ఉల్లి వంగడాలు అంటే ఇక్కడ జరగవచ్చు, అభివృద్ధి చేసినటువంటి శాస్త్రవేత్తలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ఉన్నటువంటి చంద్రశేఖర్ ఆజాద్ యూనివర్సిటీ 93 రకాల కొత్త ఉల్లి వంగడాలను అభివృద్ధి చేసిందంట. ఈ యూనివర్సిటీ పేరు గుర్తుంచుకోండి. అండ్ ఇది ఎక్కడ ఉంది అనేది కూడా ఇంపార్టెంట్, యూపీలో ఉంది. సో ఏటా దేశంలో ఏర్పడేటువంటి ఉల్లి కొరతను అధిగమించడానికి ఇవి దోహదపడతాయని వారు చెప్పారు. సో వీటిని దేశవ్యాప్తంగా రైతులకు అందిస్తామని, తద్వారా రెండు వ్యవసాయ సీజన్లో అంటే రబీ అండ్ ఖరీఫ్ సీజన్లో ఉల్లి సాగు చేసే వీలుందని శాస్త్రవేత్తలు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. సో మనకు ప్రతి ఇయర్లో ఈ ఉల్లికి సంబంధించినటువంటి కొరత అనేది ఏర్పడుతుంది. సో దీన్ని అధిగమించడం కోసం సో కొత్త వంగడాలు దాదాపుగా 93 రకాల కొత్త వంగడాలను తీసుకొచ్చారు. ఈ సంఖ్యను గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. అండ్ ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి సైంటిస్టులు అండ్ ఎక్కడ ఉంది ఆ యూనివర్సిటీ అనేది ఇంపార్టెంట్ ఈ ఆర్టికల్ సంబంధించి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఐఎంఎఫ్ ఎండీగా మరోసారి క్రిస్టాలినా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ మేనేజింగ్ డైరెక్టర్గా మరోసారి ఈ క్రిస్టాలినా జార్జివా ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఏడాది అక్టోబర్ 1 నుంచి 5 ఏళ్ల పాటు ఎండీగా రెండో టర్మ్ బాధ్యతలు చేపట్టనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఆమె నాయకత్వంలో ఎన్నో ఒడిదొడుకులను ధీటుగా ఎదుర్కొన్నామని ప్రశంసిస్తూ బోర్డు ఈ క్రిస్టాలినాను ఏకగ్రీవంగా మరొకసారి ఇక్కడ ఎంపిక చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్. సో ఐఎంఎఫ్ అనేది ఎప్పుడు ఏర్పడింది, ఐఎంఎఫ్ యొక్క కార్యాలయం ఎక్కడుందని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 39.33 లక్షల మందికి గ్యాస్ రాయితీ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నట్టు మహాలక్ష్మి వంట గ్యాస్ పథకానికి అనూహ్య స్పందన వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ పథకం క్రింద 500కు వంట గ్యాస్ రాయితీ ఇప్పటి వరకు 18.86 లక్షల మంది మహిళలకు ఈ మహాలక్ష్మి పథకాన్ని ఉపయోగించుకున్నట్టు చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఇది అఫీషియల్ డేటా. ఈ డేటా మీద కూడా క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనం ఆల్రెడీ పథకాలకు సంబంధించి 2 వీడియోస్ అయితే చేసాం, చాలా వ్యూస్ అయితే రావడం జరిగింది ఇప్పటికే. దాదాపు 80,000 వ్యూస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. ఫస్ట్ నేను మన ఛానల్లో ఫస్ట్ హోమ్ పేజ్లో నేను ఆ వీడియోనే పోస్ట్ చేస్తాను, మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దానికి సంబంధించి పీడిఎఫ్ కూడా అడుగుతున్నారు. సో ఈ రోజు లేదా రేపు నేను కరెంట్ మనకు పథకాలకు సంబంధించి పీడిఎఫ్ మీకు జస్ట్ 9 రూపీస్కి అందించబోతున్నాను. రేపు ఈవినింగ్ వరకు అది మన యాప్లో అయితే అందుబాటులో ఉంటుంది. సో ఇక్కడ దీనికి సంబంధించి ఈ పథకం కింద ఈ నెల 13 నాటికి 21.29 లక్షల మందికి 59.97 కోట్ల సబ్సిడీ ఇచ్చినట్టు తెలిపింది. ఇది గుర్తుంచుకోండి, ఎంత సబ్సిడీ ఇచ్చిందని అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా 39.33 లక్షల మంది ఈ గ్యాస్ వినియోగదారులు దీన్ని యూజ్ చేసుకున్నారంట. సో మొత్తం వినియోగదారులు ఎంత 39.33 లక్షలు, ఎంత సబ్సిడీ ఇచ్చింది ఇప్పటివరకు 59.97 లక్షలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ స్కీమ్ను ఎప్పుడు ప్రారంభించారు, రేవంత్ రెడ్డి గారు ఏ రోజున ప్రారంభించారని మీరు కింద కామెంట్ చేయండి. మన నెక్స్ట్ కరెంట్ అఫైర్ విషయం అయితే అలెక్నా ప్రపంచ రికార్డు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో డిస్కస్ త్రోలో లిథువేనియా అథ్లెట్ మికోలస్ అలెక్నా నయా రికార్డును సృష్టించారు. సో ఇక్కడ విషయం అయితే ఓక్హోమా సిరీస్ టోర్నమెంట్లో డిస్కస్ త్రోను 74.35 మీటర్ల దూరం విసిరి సో అలెక్నా స్వర్ణం గెలుచుకున్నారట. సో ఇది మనకి ఇప్పటివరకు ఈ డిస్కస్ త్రోకు సంబంధించినటువంటి ప్రపంచ రికార్డు అంట, ఇది గుర్తుంచుకోండి. అంతకుముందు ఇది వేరేటోళ్ళ పేరు మీద ఉండేది. సో దాన్ని ఇప్పుడు ఇతను జర్మనీకి సంబంధించినటువంటి ఎవరైతే ఈ జార్గెన్ స్కాట్ అనేటువంటి పేరు మీద 74.08 మీటర్స్ ఉండేది, దీన్ని ఇప్పుడు 74.35 మీటర్లకు విసిరి ప్రపంచ రికార్డును అయితే ఇతను నమోదు చేయడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, అతని పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇతను ఏ దేశానికి సంబంధించినటువంటి పర్సన్ అనేది కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఈ రకమైనటువంటి, ఎందుకంటే వరల్డ్ రికార్డ్స్ కనుక మనకి ఏ గేమ్కి సంబంధించిన కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకు 277 పోయే 287 వచ్చే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మళ్ళీ రెచ్చిపోయినటువంటి సన్ రైజర్స్ ఐపీఎల్లో అత్యధిక స్కోరు రికార్డు బద్దలు. సో హెడ్ విధ్వంసక సెంచరీ, కార్తిక్ చిల్లరేగిన ఆర్సీబీకి ఓటమి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మన ఐపీఎల్కి సంబంధించి కనుక చూసినట్లయితే ఐపీఎల్లో అత్యధిక పరుగులు అయితే నమోదు కావడం జరిగింది. సో హైదరాబాద్ మనకు రీసెంట్గా లాస్ట్ 2 వీక్ బ్యాక్ కూడా అత్యధిక రికార్డును బ్రేక్ చేసింది. ఇప్పుడు మళ్ళీ ఆ రికార్డును మళ్ళీ బ్రేక్ చేయడం జరిగింది. సో 287 అనేది హైయెస్ట్ స్కోర్గా ఉంది. సో దీనిలో ఇంకా కొన్ని రికార్డ్స్ కూడా నమోదయ్యాయి. నేను ఐపీఎల్కి సంబంధించి కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ వీడియో చేస్తాను. సో అక్కడ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందించడం ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు అయితే మీరు ఇది గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఏ జట్టు పైన చేసిందని చెప్పేసి అడగవచ్చు. ఆర్సీబీ పైన హైదరాబాద్ ఈ రికార్డును అయితే నమోదు చేసింది. ఇక నెక్స్ట్ విషయం అయితే నది నుంచి స్టేడియంలోకి అంటే ఇక్కడ చూడవచ్చు. అవసరమైతే ఒలింపిక్స్ ఆరంభ వేడుకల వేదిక మార్పు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒలింపిక్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మనకు ఈ మెగా క్రీడల ఆరంభోత్సవం వేడుకలు స్టేడియంలో కాకుండా ఆరు బయట నిర్వహించేందుకు ప్యారిస్ సన్నద్ధమవుతుంది. అయితే ఫ్రాన్స్ నగరంలో ప్రవహించేటువంటి ఇక్కడ సెన్ నది ఈ ప్రారంభోత్సవ వేడుకలకు వేదిక కానుంది. ఈ నది పేరు గుర్తుంచుకొని ఒకవేళ అడిగితే మనకు ఏ నది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్. కానీ భద్రతా కారణాల దృష్ట్యా అవసరమైతే ఈ వేదికను మారుస్తామని చెప్పేసి ఫ్రాన్స్ అధ్యక్షుడు మెక్రాన్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ ఏదైనా బెదిరింపులు కావచ్చు, భద్రతాపరమైనటువంటి ఇబ్బందులు వస్తే దీన్ని మేము చేంజ్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు ప్రకటిస్తున్నారంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్, ఈ ఒలింపిక్స్ సంబంధించి మన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో మనం శ్రీరామ నవమి సందర్భంగా చాలా మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. 300 రూపీస్ ఉండేటువంటి గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ ఇప్పుడు 199కి అందిస్తున్నాం. ప్రతిరోజు మీకు వీటి సిలబస్ ప్రకారం, షెడ్యూల్ ప్రకారం ఈ టెస్ట్లు అయితే మేము అప్లోడ్ చేస్తున్నాం. అండ్ దాంతోపాటుగా గ్రూప్ 1కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. అండ్ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది 99కి అందిస్తున్నాం. 3 months last 3 months current affairs అనేది జస్ట్ 49కి అందిస్తున్నాం. మార్చ్ కరెంట్ అఫైర్ PDF కూడా అప్డేట్ చేస్తాం. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసి మీకు అక్కడ శాంపిల్ టెస్ట్లు, వీడియో క్లాసెస్ కొన్ని ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వీటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.